Hello friends, welcome back to one more vlog అనమాట. ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్. ఇంకా లేవంగానే ఫస్ట్ అయితే టిఫిన్ పనే చూస్తున్నా. ఇంకో స్టవ్ పైన అయితే బాబు తాగడానికి వేడిగా పాలైతే పెట్టేశాను అనమాట స్టవ్ మీద. అండ్ ఇక్కడ టిఫిన్ పొయ్యి మీద వేసేసి ఇంక ఇల్లు అయితే క్లీన్ చేసుకోవాలి. యాక్చువల్గా ఫస్ట్ ఇల్లు క్లీన్ చేసిన తర్వాతకే వంట పని స్టార్ట్ చేస్తా. కాకపోతే ఒక్కొక్క రోజు ఇలా కూడా జరుగుతూ ఉంటుంది. ఈరోజు అయితే దోశ బ్యాటర్ ఏం లేదు, ఇడ్లీకి నానబెడదాం అనుకున్నా, కాకపోతే నానబెట్టలేదు, మర్చిపోయినా. యాక్చువల్గా ఇప్పుడు కూడా ఇంకా నానబెట్టలేదు, నానబెట్టాలి వీడియో ఎడిటింగ్ పనులు పూర్తయ్యాక. సో ఇంకేం చేయాలి అనేసి అడిగాను మా హస్బెండ్ని, బాబుని. ఇంకా మ్యాగీ చేయి అనేసరికి సర్లే అని చెప్పి మ్యాగీ అయితే స్టార్ట్ చేశాను. చెప్తున్నా మా బాబుకి జస్ట్ 2 ఇయర్స్ కానీ వాడి ఎగ్జైట్మెంట్ ఇంత అంత లేదు. మ్యాగీ చేస్తున్నా అనగానే ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోయాడో అసలు. అవ్వకముందే ప్లేట్ తీసుకొచ్చి ఏసీ ఏసీ అని ఎంబడి పడ్డాడు అనమాట. మ్యాగీలో ఏం మ్యాజిక్ ఉంటుందో నాకు అస్సలు అర్థం కాదు. కాకపోతే దాన్ని నచ్చని వాళ్ళంటూ ఉండరు. ఖచ్చితంగా 99% ప్రతి ఒక్కరికి ఇష్టమే. ఎక్కడో కొందరు ఉంటారు మహానుభావులు అని చెప్పుకోవచ్చు, వాళ్ళకైతే అస్సలు నచ్చదు. నచ్చని వాళ్ళ గురించి మనకు అనవసరం, వాళ్ళని పక్కన పెట్టేస్తే నచ్చే వాళ్ళే ఎక్కువ క్వాంటిటీలో అయితే ఉంటారు కదా. మ్యాగీ అయితే చాలా విధాలుగా చేసుకోవచ్చు, కాకపోతే నాకైతే ఈ స్టైల్లోనే వచ్చు. అండ్ ఇంకొకటి సూప్ మ్యాగీ వచ్చు. సూప్ మ్యాగీ అంటే మనకి ఎలాంటి వెజిటబుల్స్ ఏమి వేయకుండా కూడా చేసుకోవచ్చు కదా నార్మల్గా. నాకైతే అది వచ్చు. అదైతే తొందరగా అయిపోతుందని ఎక్కువగా అదైతే చేసుకుంటాము. బట్ ఎందుకో ఇంక ఈరోజు ఇలా తినాలి అనిపించి ఈ టైప్ ఆఫ్ మ్యాగీ అయితే చేస్తున్నా. మిన్నుబేటకైతే నేనే తినిపిస్తా. వాడంతట వాడిని తినమన్నాం అనుకోండి మొత్తం కింద చల్లేయడం, పైనంతా రుద్దుకోవడం తప్పించి తినడం ఉండదు. అందుకని చెప్పి కొన్ని కొన్ని అయితే వాడితో తినిపించేస్తా, కొన్ని మాత్రం ఖచ్చితంగా నేనే తినిపిస్తా. టైం తీసుకొని పక్కన కూర్చొనైనా సరే బెదిరిస్తూ తినిపిస్తా. నాకెందుకో నేను తినిపిస్తేనే నాకు సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది. వాడంతట వాడు తింటే అయ్యో తిన్నాడో లేదో సరిగ్గా సగం కడుపు తిన్నాడేమో అని అనిపిస్తుంది అనమాట. సో అందుకని చెప్పి నేనే తినిపిస్తా ప్రతిరోజు. ఇంట్లో ఎన్ని బొమ్మలు ఉంటాయంటే అన్ని బొమ్మలు ఉంటాయి. ఆడుకోమని చెప్పి విచ్చలు విడిగా బొమ్మలు ముందేస్తే అస్సలు అంటే అస్సలు వాటిని ముట్టుకోడు కదా, వాటి జోలికి కూడా పోడు. నేను ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నా, సైలెంట్గా ఉండు మిన్ను ఒక కొద్దిసేపు అని చెప్పిన అసలు నా మాట వింటాడా? విననే వినడు. తీసుకొచ్చి పియానో తెచ్చుకొని టిన్ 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 అని వాయించుకుంటూ కూర్చున్నాడు. ఎంత బెదిరిస్తున్నా అసలు, వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటూ కళ్ళతోనే భయపెడుతున్నా, అయినా కూడా వాడు సౌండ్ చేస్తున్నాడంటే వాడి ధైర్యాన్ని మెచ్చుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
అసలు ఎందుకు ఇట్లా తయారవుతుండో నాకు అస్సలు అర్థం కావట్లేం. బట్ నేను చిన్నగా ఉన్నప్పుడు, వాడు చిన్నగా ఉన్నప్పుడు నేను అనుకుంది ఏంటి అంటే ఇలా కాదు ఇలా పెంచాలి అని కొన్ని థాట్స్లో అయితే నేనున్నా. బట్ దానికి క్వైట్ ఆపోజిట్లో మిన్ను బేటా ఉన్నాడు తెలుసా. అసలు నమ్ముతారో లేదో, నేను అనుకున్నది ఒకటి, వాడు చేస్తున్నది ఒకటి. చెప్తే వినట్లేడు, కొడితే భయం ఉండట్లేదు. ఎలా భయం పెట్టాలో నాకు అర్థం కావట్లేదు. వాళ్ళ డాడీకి అంటారా, వాళ్ళ డాడీకి అసలే భయపడడు, అంతో ఇంతో మమ్మీకే భయపడతాడు తప్పించి డాడీకి భయపడడు. నేను ఇప్పటి వరకు చాలా మంది దగ్గర విన్నది, కొటేషన్స్లో చదివింది ఏంటి అంటే, పిల్లలు ఫాదర్ కూచీలు, లైక్ ఆడపిల్లలు ఫాదర్ కూచీలు, బాయ్స్ మమ్మీ కూచీలు అని చెప్పి. మా ఇంట్లో క్వైట్ ఆపోజిట్ అనమాట. నాకు అంతో ఇంతో భయపడతాడు, వాళ్ళ డాడీకి మాత్రం అస్సలు భయం అనేది ఉండదు వాళ్ళ డాడీ దగ్గర. ఇక వాళ్ళ డాడీ కూచి అనుకోండి అట్లుంటాడనమాట. ఇంకా మొత్తం ఇక వాళ్ళ డాడీ వచ్చిండంటే అసలు కేర్ చేయడు, ఈమె కొట్టదు అని వాడి మైండ్లో బ్లైండ్గా ఫిక్స్ అయిపోతాడు. చెయ్యాల్సిన కోతి పనులు, అల్లరి మొత్తం వాళ్ళ డాడీ ముందు చూపించేస్తాడు. వీడి వల్ల అప్పుడప్పుడు మా ఇద్దరికి గొడవలు అనమాట. అంటే నువ్వే లాడు చేస్తున్నావు అని చెప్పి నేను, లేదు నువ్వే చేస్తున్నావని మా హస్బెండ్. అక్కడ జరిగేది ఏంటి, ఇద్దరం ఎంత ప్రేమ చూపించాలో అంత ప్రేమ చూపిస్తున్నాము, కానీ భయం కూడా పెడుతున్నా నేనైతే. ఎందుకు అంటే నాకు అనిపించేది, ఇప్పుడు మా హస్బెండ్ మార్నింగ్ వెళ్తే నైట్ వస్తాడు, కానీ డే అంత ఉండేది నేనే కదా. నేనే గారాబం చేశాను అనుకోండి, మరీ వాడికి భయం అనేది ఎక్కువగా ఉండదు. అందుకని చెప్పి నేను అస్సలు మ్యాక్సిమం గారాబం చేయడానికి ట్రై చేయను. కుదిరినంత వరకు చాలా స్ట్రిక్ట్గానే ఉంటా. ఎప్పుడో ఒక్కసారి ముద్దాడతాను, మంచి చూసుకుంటా. ఆ తర్వాత కూడా మంచి చూసుకుంటా, చూసుకోనని కాదు, కాకపోతే భయపెడతా, కొడతా కూడా కొన్ని కొన్నిసార్లు అయితే. ఇక్కడైతే ఒక స్టవ్ మీద మ్యాగీ పెట్టాను కదా, వాటర్ మసలే లోపు రైస్ కూడా కడిగి పెట్టేసుకుంటున్నాను. పాలు మరిగిపోయాయి, ఇంకా అది స్టవ్ మీద నుంచి దించేసి ఇంకా స్టవ్ పైన రైస్ పెట్టేస్తే టిఫిన్ చేసేలోపు రైస్ కుక్ అయిపోతుంది. తర్వాతకి కర్రీ వండేద్దామని చెప్పేసి అనమాట. అండ్ ఇక్కడ ఒకసారి మ్యాగీ అయితే మిక్స్ చేసుకుంటున్నాను, మసాలా అన్నీ వేసేసి. నాకు కూడా మ్యాగీ ఇష్టమే, కాకపోతే ఎక్కువగా తినడానికి ఇష్టపడను, ఎప్పుడో ఒకసారి. ఇంక ఈసారి గ్రాసరీస్కి వెళ్ళినప్పుడు అయితే తీసుకుందామని చెప్పి తీసుకొచ్చాను. ఇంక ఇలా ఇంకొక 2 అయితే ఉన్నాయన్నమాట, అవి ఇంకెప్పుడుకో వండేస్తాను. ఇక్కడ మ్యాగీ వేసుకొని చక్కగా అయితే మిక్స్ చేసుకుంటున్నాను. మిక్స్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసేస్తే ఇది కొంచెం దగ్గర పడ్డది అనుకోండి, మనకు మ్యాగీ అయితే రెడీ అయిపోతుంది. ఇది అయ్యేలోపు నేను లోపల రూము ఊడ్చేసుకున్నాను మొత్తము. ఇప్పుడు మాప్ పెట్టుకోవాలి, అన్నీ రెడీగా ఉన్నాయి. ఇంకా మ్యాగీ అయ్యేలోపు లోపల రూమ్ అయితే మాప్ పెట్టేసుకుంటాను. బయట రూమ్ ఏమో వీళ్ళు టిఫిన్ చేసిన తర్వాతకి పెడతాను. నేనే తినిపిస్తా, కాకపోతే ఎంతో కొంత కింద జల్లేస్తాడు మిన్ను. సో అందుకని చెప్పేసి తిన్న తర్వాత మాప్ పెట్టుకుంటే ఆయిల్ మరకలు అలా ఏముండకుండా నీట్గా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి మ్యాక్సిమం నేను ఇలా క్లీనింగ్ పనులు ఏమీ వ్లాగ్లో ఇంక్లూడ్ చెయ్యను ఎక్కువ శాతం. ఎందుకు అంటే ఈ పనులన్నీ ఇంక్లూడ్ చేయాలంటే నేను ట్రైపాడ్ కింద పెట్టుకోవాలి. కింద పెట్టాను అనుకోండి మిన్ను బెట్ట గురించి తెలిసిందే కదా, అందుకనమాట.
కాకపోతే ఈరోజు ఎందుకో తీయాలి అనిపించింది, అందుకని చెప్పి తీశాను. ఇది తీయడం ఏంటో కానీ వాడు, నేను బ్యాక్ కెమెరాతో వీడియో షూట్ చేసుకుంటున్నా, అటు సైడ్ వెళ్ళిపోయి హాయ్ బాయ్ హాయ్ బాయ్ అని చెప్తున్నాడు అనమాట వీడియో. సో అట్లా ఉంటుంది. ఇంకా తర్వాత వాడిని కొంచెం ఇంక్లూడ్ చేద్దాం అనిపించింది. సో చూడండి హాయ్ ఎట్లా చెప్తున్నాడో. వీడియో అంటే తెగ పిచ్చి వీడికి, ఎంత బాగా హాయిలు బాయ్లు చెప్తాడో, హాయ్ ఫ్రెండ్స్ అంటాడనమాట. సో లోపల రూమ్ మాప్ పెట్టొచ్చేలోపు ఇక్కడ మ్యాగీ అయితే కుక్ అయిపోయిందనమాట. ఇంక ఇది ప్లేట్స్లో వేసిస్తే వాళ్ళిద్దరు తినేస్తారు. నేను ఇంకా అప్పటికి బ్రష్ చేయలేదన్నమాట. నేను బ్రష్ చేసిన తర్వాతకి తింటా, మీరు తినేయండి అని చెప్పి ఒక 2 ప్లేట్స్ అయితే తీసుకొచ్చి బాబుకి హస్బెండ్కి అయితే వేసి బాబుకి తినిపించేశాను. వాడికి తినిపించేసేస్తే వాడు కొద్దిగా బయట వెళ్ళి ఆడుకుంటాడు. ఇంకా నేను ఈ రూమ్ మాప్ పెట్టేసుకొని బ్రష్ చేసుకొని తీరిగ్గా బ్రేక్ఫాస్ట్ చేద్దామని చెప్పేసి, నాకేదన్నా పని సగంలో ఉందనుకోండి నాకు అసలు బ్రేక్ఫాస్ట్ కూడా చేయబుద్ధి కాదు. అందుకని చెప్పేసి ఇంకా హస్బెండ్కి వేసి ఇంకొంచెం అయితే మిన్ను బెట్టకు కూడా వేసి కొంచెం చల్లార్చేసి తినిపించేసాను అనమాట. అండ్ ఇంకో స్టవ్ పైన అయితే రైస్ పెట్టాను కదా, అదైతే ఉడుకుతూ ఉంది. నేను తినేలోపు రైస్ రెడీ అయిపోయింది. ఇంక ఈ స్టవ్ పైన అయితే కర్రీ పొయ్యి మీద వేసేసాను అనమాట. వచ్చే అతి పెద్ద ప్రాబ్లం ఏంటో తెలుసా, బ్రేక్ఫాస్ట్ తింటే లంచ్ టైంకి తినమన్నమాట. ఇప్పుడు ఏంటి అంటే మేము ఇలా బ్రేక్ఫాస్ట్ చేసామా, మా హస్బెండ్ 1 o'clock ఆఫీస్కి వెళ్ళారు. 1 o'clockకి లంచ్ స్కిప్, వద్దు ఆకలి అయితేలే ఇందాకే కదా తిన్నాము అని చెప్పేసి. సో ఇలా ఉంటుంది. అందుకని చెప్పి నాకు టిఫిన్స్ చేయడం ఇది కూడా ఒక వన్ ఆఫ్ the reason అనుకోవచ్చు చెయ్యకపోవడానికి. ఇంక ఇక్కడైతే ఈరోజు లంచ్లోకి ఆలు టమాటా కర్రీ అయితే వండుతున్నాం. నేను ఎందుకు చాప్ చేసే వీడియో ఇంక్లూడ్ చేయట్లేదు అంటే నాకు చాలామంది వీడియోస్లో కామెంట్ పెట్టారు, చాలా అంటే చాలామంది కాదు, ఒక 2-3 మెంబర్స్ అయితే కామెంట్ చేశారు, చాపింగ్ బోర్డ్ మార్చండి, ప్లాస్టిక్ది కాదు వుడెన్దైనా స్టీల్దైనా తీసుకోండి అని చెప్పేసి. నేను అనుకుంటున్నా, బట్ ఎప్పుడు మర్చిపోతున్నా. ఇంకా అది తీసుకునే వరకు నేను మళ్ళీ ఆ వీడియో క్లిప్ షూట్ చేయొద్దు అని చెప్పి షూట్ చేయట్లేదు. అంటే పద్దాకా చెప్పించుకోవడం నాకు ఇష్టం లేదు, కాకపోతే తెచ్చుకుందామంటే నాకు కుదరట్లేదు. సో ఇంకా అందుకని చెప్పేసి ఆ షాప్ ఏదైతే చేస్తానో షాపింగ్ ఆ వీడియో క్లిప్ అయితే మిస్ చేసేస్తున్నాను డైలీ. ఇంక ఇక్కడైతే ఆయిల్ వేసాను. ఆ ఆయిల్ హీట్ అయ్యేలోపు రైస్ అయితే పెట్టేద్దాం, బాక్స్లో కొంచెం చల్లారుతుంది కదా అని చెప్పి బాక్సెస్లో అయితే రైస్ పెట్టేసుకున్నా. ఇది వచ్చేసి నైట్ రైస్ అనమాట. అలా పెట్టేస్తే కొంచెం వేడైపోతుంది, తినేయొచ్చు అని చెప్పి అట్లా అయితే పెట్టేశాను. ఇంక ఇక్కడ ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇంకా కర్రీ అయితే పొయ్యి మీద వేస్తున్నాను. వీడియోలో అయితే కొన్ని కొన్ని సౌండ్స్ అయితే వస్తున్నాయి, కొంచెం ఇగ్నోర్ చేయండి. మిన్నుకి ఎంత చెప్పినా వినట్లేదు, ఏదో ఒక సౌండ్ చేస్తుండు. వాయిస్ ఓవర్ అయిపోయినాక వాడికి బీభత్సంగా పడతాయి దెబ్బలు అసలు, అప్పుడు అర్థమవుతుంది. ఇప్పటికో 100 సార్లు చెప్పిండొచ్చు, సౌండ్ చెయ్యకు, సౌండ్ చెయ్యకు, సౌండ్ చెయ్యకు. ఇప్పుడు కూడా చెప్తున్నా, ఇట్లా బిర్ర బిర్ర చూస్తుండు గుడ్లేసుకొని, కానీ సౌండ్ చేయడం మాత్రం తగ్గించట్లేడు. ఇంకా అట్లుంటుంది. ఇంకా అందుకని చెప్పి ఇంకా ఇవన్నీ ఇగ్నోర్ చేయండి, వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి.
సో నాకు కొన్ని వీడియోస్ చూస్తే భయమేసింది. ఏం జరిగింది ఏంటి అనేది చెప్తాను వినండి. ఇన్స్టాగ్రామ్లో మనం రీల్స్ చూస్తాం కదా, అలా చూస్తున్నప్పుడు నేను ఒక 2 రీల్స్ అయితే చూసాను. ఫస్ట్ వన్ వచ్చేసి ఒక 2 ఇయర్స్ బాబు హీటర్, అంటే హీటర్, వాటర్ హీటర్ ఉంటుంది కదా, ఆ హీటర్ ఆన్లో ఉండగా బకెట్లో పడిపోయి కాలి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఒక 20 డేస్ ఉండి చనిపోయాడంట. అది చాలా బాధాకరమైన విషయం అసలు. ఇంకో బాబేమో పేరెంట్స్ జాబ్ సంథింగ్ ఏదో చేస్తారు, బాబుని తీసుకెళ్లారంట అక్కడికి. వాడు బాటిల్తో ఆడుతున్నాడు కదా అని చెప్పి వాడిని ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయలేరు తన మీద. తనేమో బాటిల్ క్యాప్ మింగేశాడంట. మింగిన తర్వాతకి తనకు ఊపిరి ఆడక, పాపం చిన్న బాబు 18 మంత్స్ బాబు ఏం చెప్పగలుగుతాడు చెప్పండి, ఇంక ఊపిరి ఆడక చనిపోయాడనమాట. అసలు ఎంత ఘోరం కదా. ఇలాంటివి వింటున్నప్పుడు నాకు అనిపిస్తుంది అసలు ఇంకేమి ఇవ్వాలి పిల్లలకు ఆడుకోవడానికి, ఏది ఇచ్చినా భయమే. ఒక వస్తువు ఇస్తున్నామంటే వాళ్ళ పక్కన ఉంటేనే మనం ఆ వస్తువు ఇవ్వాలి, లేదు అంటే మన పక్కన కూర్చోబెట్టుకోవాలి, ఏదన్నా చేయాలి, కానీ వస్తువులు మాత్రం ఇవ్వద్దు. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలీదు. మనం అనుకుంటాము అది వాళ్ళు తినరు, నోట్లో పెట్టుకోరు అని చెప్పి, అదంతా మన డ్రీమ్స్ అంతే. వాళ్ళకి అనిపించింది వాళ్ళు చేసేస్తారు, ఆ తర్వాత ఫేస్ చేయాల్సింది మనము. అన్ని వీడియోస్ చూస్తుంటే నాకు చాలా అంటే చాలా భయం వేస్తుంది అనమాట. యాక్చువల్గా ఇలా ఒక ఇన్సిడెంట్ జరిగింది. అప్పుడు మిన్నుకి 4 or 5 months, 5 6 తెలీదు, 5 అనుకుంటా మ్యాక్సిమమ్, బోర్లా పడ్డం అయితే స్టార్ట్ అయింది. సో అప్పుడు ఏమైంది అంటే వేరే రూమ్లో ఉండేవాళ్ళం మేము. వాళ్ళ డాడీ 2 o'clock షిఫ్ట్కి వెళ్ళారు. తను ఇలా వెళ్ళగానే డోర్ వేసాను, నాకు వాష్రూమ్ వస్తుందని నేను బాత్రూంలోకి వెళ్ళాను. నేను బయటకు వచ్చేలోపు నేను అంత అనుకోలేదు, ఎందుకంటే అది కొంచెం డిస్టెన్స్లో ఉంది, బాడీ లోషన్ డబ్బా అనమాట. సో అక్కడి నుంచి వాడు ఇక్కడికి రాలే పాకుతూ అన్న మైండ్ సెట్తో నేను వాష్రూమ్కి వెళ్ళిపోయా. వచ్చేలోపు ఆ బాటిల్ తీసుకొని లోషన్ని నోట్లో పెట్టేసుకున్నాడు. అది ఇరికిపోయింది, అంటే పెట్టుకొని దాన్ని ఇలా తిప్పాడేమో మరి, అది ఇంకా ఇట్లా రావట్లేదు, అది హారిజెంటల్లో అయిపోయింది. వాడు పెట్టుకునేటప్పుడు వర్టికల్గా పెట్టుకొని ఇలా తిప్పేశాడు అనుకుంటా. ఇంకా చూడండి, అదే ఫస్ట్ టైం అనమాట నాకు డేంజరస్ ఎక్స్పీరియన్స్ అని చెప్పుకోవచ్చు. కాలు చేతులు ఆడట్లే, అది నోట్లో నుంచి ఎలా తీయాలో నాకు అర్థం కావట్లేదు. మళ్ళీ దాన్ని తిప్పి ఇలా బయటికి తీసానా, పాపం కొంచెం కోసుకుపోయి బ్లడ్ అయితే వచ్చేసింది. అప్పటికప్పుడు మళ్ళీ మా హస్బెండ్కి కాల్ చేసి చెప్పానమాట. తను అంత లైట్ తీసుకున్నారు, ఇప్పటి నుంచి కామన్ అట్లాంటివి చూస్తూ ఉండు జాగ్రత్తగా అని చెప్పారు, అంతే అనమాట. అప్పటి నుంచి ఇప్పటి వరకు వాడిని ఎట్లా చూస్తా అంటే అట్లా చూస్తా, ఏ ఒక్క చిన్న ఐటెం కూడా ఉంచను. అలానే ఇంకోసారి చిన్న బాల్ అనమాట నోట్లో పెట్టేసుకున్నాడు.
నోరు ఉబ్బిపోయింది. అట్లనే చూస్తున్నాడు. అది అటు మింగడానికి రాదు, అటు ఉమ్మడానికి రాదు. ఎంత భయమేసిందో ఆ రోజు కొట్టాను చూడండి. అది మంత్సే, 1 ఇయర్ కూడా కాకపోవచ్చు, 7 or 8 months అనుకుంటా అది ఈ రూమ్లోకి వచ్చిన తర్వాతకి. అప్పటి నుంచి నాకు పెద్ద ప్రాబ్లంలా వచ్చి పడింది. ఇంక అప్పటి నుంచి ఫిక్స్ అయిపోయా, పిల్లోడికి ఏదన్నా ఆడుకోవడానికి ఇచ్చాను అంటే ఖచ్చితంగా నేను పక్కన ఉంటేనే ఇవ్వాలి, లేకపోతే ఇవ్వద్దు. నా పక్కన కూర్చోబెట్టుకుంటా, లేదంటే నేను వాడి పక్కన కూర్చుంటా, అంతే తప్పించి ఇలాంటివి ఏవి ఇవ్వద్దని నేను ఫిక్స్ అయిపోయాను అనమాట. సో నా వీడియోస్ ఎవరైనా ఇలా బేబీ మంత్స్ బేబీస్ కానీ ఈ 1+ బేబీస్ కానీ ఉన్న వాళ్ళు చూస్తున్నట్లయితే పిల్లలతోని కొంచెం జాగ్రత్త అండి. దేని వల్ల ఏ ప్రమాదం వస్తుందో మనం ఎవ్వరం చెప్పలేము. సో అంతవరకు చూసుకోకుండా చిన్న వస్తువులు వాళ్ళకి దగ్గరికి కూడా రానివ్వకుండా చూసుకుంటే బెటర్ అని నా ఒపీనియన్. ఇంక ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ టీ తాగాం కదా, గిన్నెలు ఎక్కువైపోయాయి. ఇలానే ఉంచేస్తే ఇన్ని గణం నాకు తోమాలనిపించట్లేదు తిన్న వెంటనే, అందుకని చెప్పి ఇంకా కర్రీ అయ్యేలోపు ఇంకా బాబుకైతే మా హస్బెండ్ స్నానం చేయిస్తున్నారు. వాడి స్నానం అయ్యేలోపు ఇక్కడ కర్రీ అయ్యేలోపు గిన్నెలైనా తోమేద్దామని చెప్పి ఉన్న గిన్నెలన్నీ తోమేసుకుంటున్నాను అనమాట. ఇలా తోముకున్నాను అనుకోండి, తిన్న తర్వాతకి ఆ వండిన గిన్నెలు తిన్న ప్లేట్ ఇవే ఉంటాయి. సో కొంచెం బద్ధకం కాకుండా తిన్న వెంటనే కడిగేసుకున్నాను అనుకోండి, నాకు కొంచెం పనికి టైం ఉంటుందని చెప్పి ఈ విధంగా అయితే తోముకుంటున్నా. కాకపోతే నేను అనుకున్నది ఒకటి అవుతుంది ఒకటి. అసలు నాకు వేరే వీడియో షూట్ చేసుకునే టైం కూడా దొరుకుతలేదు. ఈ ఎడిటింగ్ చేసే వరకే ఎవరో ఒకరు మధ్యలో కాల్ చేయడం, వాళ్ళతో మాట్లాడడం, అక్కడికి టైం అయిపోవడం, మిన్ను బెట్టలేవడం, వాడిని మేనేజ్ చేస్తూ వాయిస్ ఓవర్ ఇవ్వడం, ఇలా అయితే డే గడిచిపోతుందన్నమాట. చూడాలి ఇంకా మళ్ళీ వ్లాగ్స్ ఇంకొంచెం వేరే యాంగిల్స్లో కూడా షూట్ చేయడానికి ట్రై చేస్తున్నాను. సో మీకు నెక్స్ట్ వీడియోలో వస్తుంది అది. సో అందులో అయితే చూడండి ఎలా ఎడిట్ చేశాను ఏంటి అనేది కూడా, మీకు అలా నచ్చిందా ఎలా నచ్చిందా అనేది కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. గిన్నెలు అయితే తోమడం కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇక్కడ వాటర్ నిండిపోతాయి అన్నమాట. ఎందుకంటే మా ఇంట్లో ఏంటంటే చెత్త వచ్చిందల్లా అట్లనే వేసేస్తారు. ఇంకా నేను తోమేటప్పుడు క్లీన్ చేసుకొని డస్ట్బిన్లో వేసుకోవడమే. నాకు అక్కడ ఏదైనా గిన్నె పెట్టాలి అనిపిస్తుంది, బట్ అలా పెట్టుకుంటే ఏంటి అంటే చిన్న చిన్న ఈగలు వచ్చేస్తాయి. పిల్లలు ఉన్న దగ్గర ఇలాంటివన్నీ కొంచెం తగ్గించుకోవాలి, లేదు అంటే వాళ్ళకు కొన్ని మళ్ళీ హెల్త్ ఇష్యూస్ వచ్చే ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో అందుకని చెప్పి ఎప్పటికప్పుడు తీసి డైరెక్ట్ డస్ట్బిన్లో వేస్తాను. ఎలాంటి గిన్నెల్లో కవర్లో వేసి పై సైడ్కి పెట్టడం ఇట్లాంటివన్నీ మానేశాను అనమాట. సో ఇక్కడికైతే పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది చాలా చిన్న వీడియో, ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. వీడియో కనుక నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలానే సపోర్ట్ చేయండి. అంటిల్ then మరొక మంచి వీడియోతో రేపు మీ ముందుకు వస్తాను. Bye friends.